గాయాల నుంచి కోలుకుని ఇంటికి వచ్చిన నన్ను నిన్ను గురించి ఆలోచనలు భయంకరంగా పీక్కుతినసాగాయి. నేను పైకి ఏమీ అనలేదు కానీ అందరికీ తెలుసు లోపల్లోపల నాలో ఎన్ని అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయో. నవ్వితే అందరితో కలిసి నవ్వు, ఏడదలుచుకుంటే ఎక్కడున్నా మారుమూలకు పోయి ఒంటరిగా ఏడు అన్న సూత్రాన్ని నేను నమ్ముతాను. అందుకే నా దుఃఖం ఎవరికీ పంచదలుచుకోలేదు. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన నాలుగైదు రోజులకి, అంటే అప్పటికి నువ్వు వెళ్ళిపోయి దాదాపు నెల మీద వారం కావస్తుంది. కాగితాల కోసం డ్రాయర్ తెరిచిన నాకు వాటి అట్టడుగున నీ ఉత్తరం కనిపించింది. ఆత్రంగా ఉత్తరం చూసి నీళ్లు కారిపోయాను. కోపంతో అసహనంతో ఒంట్లో రక్తం మరిగిపోయింది. నాయర్ని పిలిచి ఇదెప్పుడు వచ్చిందని గర్జించాను. వాడు నాకు తెలియదన్నాడు. వాసుని పిలిచి అడిగితే నిజమేనని, నాకు దెబ్బలు తగిలి హాస్పిటల్కి పరుగెట్టే ఆ కంగారులో ఆ ఉత్తరం డ్రాయర్లో పడేసి మర్చిపోయానని ఒప్పుకున్నాడు. నాకింతవరకు ఎప్పుడూ ఎవరినీ కొట్టాలనిపించలేదు. కానీ ఆ క్షణంలో వాడిని నిలువునా చీరేయాలనిపించింది. ఆ రాత్రికి రాత్రి బెంగళూరుకు బయలుదేరాను. మనసులో ఎగిరెగిరి పడుతున్న ఆశ నిరాశల మధ్య హోటల్కి వచ్చేసరికి నిరాశే గెలిచింది. నిన్ను గురించి వివరాలేం నాకు చెప్పలేకపోయారు. అక్కడే పది రోజులుండి బెంగళూరు అంతా వెతికాను. చిత్రం ఏమిటంటే అప్పుడు ప్రసాద్ దగ్గర కూడా రెండు రోజులున్నాను. కానీ ప్రసాద్ నీ విషయం చెప్పలేదు. అయినా అతని తప్పేముంది? అతనికేం తెలుసు నేనేం పని మీద వచ్చానో? నేనూ చెప్పలేదు. బరువైన హృదయంతో హైదరాబాద్ తిరిగి వచ్చేశాను. ఒంట్లో బాగుండక నీ పిలుపు అందుకోలేకపోయానని నీకెలా తెలుస్తుంది? తెలియదు. ఎప్పటికీ తెలియదు. అదే నన్ను వేధించింది. ఈ మధ్యలో ప్రమీల గొడవొకటి. రేఖారాణి వాళ్ళందరికీ నేనే మీ చుట్టాలింటికి పంపించేశానని చెప్పాను. డాక్టర్ గారికి, సునంద వాళ్ళకి, శివరాం, ప్రమీలకి తప్ప ఇంకెవరికీ ఈ సంగతి తెలియదు. నువ్వు లేవనే అదును చూసుకుని రేఖారాణి నన్ను మరింత విసిగించటం ప్రారంభించింది. చివరికి నిష్కర్షగా ప్రమీలను చేసుకోనని, నాకెప్పటికీ అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదని ఖచ్చితంగా బయటపెట్టేశాను. అలాగైతే కరుణాకరం గారు తన భర్త బిజినెస్లో నుంచి తప్పుకుంటారని బెదిరించింది. తప్పుకున్నా ఉన్నా నాకు అవసరం లేదు. కొద్ది రోజులలో ఈ బిజినెస్ చాలా భాగం బొంబాయిలోనే ఓ మార్వాడికి అమ్మేస్తున్నాను చెప్పాను. రేఖారాణి తెల్లబోయింది. తగ్గి మెత్తగా అనునయంగా అసలు కారణం ఏమిటో చెప్పమని ప్రాధేయపడింది. నీకనవసరం అన్నా.
ఒక్క మాట కంటే ఇంకేం మాట్లాడలేదు. ప్రమీల కూడా ఎదురు తిరిగింది. శివరాంని తప్ప ఎవర్నీ చేసుకోనని, అంత ఇష్టం లేకపోతే వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతానని బెదిరించింది. శివరాం కూడా ఇప్పుడు పర్వాలేదు, మంచి ఉద్యోగంలోనే ఉన్నాడు. నేనెలాగూ ప్రమీలని చేసుకోనని బయట పెట్టేశాను. కరుణాకరం వాళ్ళు విధిలేక వాళ్ళ పెళ్లికి ఒప్పుకోక తప్పలేదు. ఈ బిజినెస్ విషయంలో మార్పుల కోసం కొద్దిగా పనుండి మద్రాస్ వచ్చిన నేను చాలా రోజుల తర్వాత లక్ష్మిని చూడాలనిపించింది. అక్కడికి వచ్చాను. కానీ లక్ష్మి అంత గొప్పగా సగర్వంగా నా సెక్రటరీ నా సెక్రటరీ అని చెబుతోంది. నీ గురించి నాకేం తెలుసు? నన్ను చూసి నువ్వు మాట్లాడే ప్రయత్నం చేయలేదు. ఆ రాత్రి నా పక్క గదిలో పిల్లలతో పాటు సుస్థిగా ఉండి పడుకున్న ఆ అమ్మాయి నువ్వేనని నేను కలలో కూడా ఊహించలేదు. మళ్ళీ వచ్చినప్పుడు లక్ష్మికి ఊరికే ఫోన్ చేస్తే ప్రసాద్ వచ్చాడని ఇక్కడే ఉన్నాడని చెప్పింది. చూడటానికి వచ్చాను. లేరు, వాళ్ళంతా కలిసి బీచ్కి వెళ్ళారు, వస్తారు కూర్చో అంది లక్ష్మి. ఆ పూట భోజనానికి వచ్చాను. నేనక్కడికి లక్ష్మి పరిచయం చేస్తున్నప్పుడు తీరా వెనక్కి తిరిగి చూస్తే నువ్వు. నా కళ్ళకి నేను నమ్మలేకపోయాను. నాకప్పుడు ఏం కనిపించలేదు. వాళ్ళందరూ ఉన్నారన్న సిగ్గు కూడా వదిలేసి ఒకసారి చేతులు చాచి నిన్ను దగ్గరికి లాక్కుని గుండెలకి హత్తుకోవాలనుకున్నాను. అప్పటికే నువ్వెలాగో అయిపోయావు. నేను ముందుకి అడుగు వేసే లోపల ప్రసాద్ వచ్చి నిన్ను పట్టుకోవటం, చకచకా ఏదో సంభాషణ జరిగిపోవటం, వెంటనే అతను నేను స్వయంగా చూస్తుండగా నిన్ను రెండు చేతులతో ఎత్తి లోపలికి తీసుకువెళ్ళిపోవటం అంతా క్షణంలో జరిగిపోయింది. ఆ క్షణంలో నేను అనుభవించిన రంపపు కోత ఇంత క్రితం అనుభవించలేదు, ఇక అనుభవించను కూడా. నిన్ను పడుకోబెట్టిన తర్వాత విజయలక్ష్మి తిరిగి వచ్చి ప్రసాద్ నువ్వు పరస్పరం ప్రేమించుకున్నారని, పెళ్లి చేసుకోబోతున్నారని చెప్పింది. నేను వెంటనే మరో మాట చెప్పకుండా, చెప్పేందుకు లక్ష్మికి అవకాశం ఇవ్వకుండా వచ్చేశాను. ఇంకా కొద్ది క్షణాలు అక్కడుంటే ఈర్ష్యతో మండుతున్న నా మనసు నన్ను ఏ వెర్రి పనుల వైపు పురిగొలుపుతుందోనని నాకే భయం వేసింది. మద్రాస్ వాతావరణమే భయంకరంగా అనిపించింది. ఆ గాలే అసహ్యం వేసింది. ఒక్క క్షణం అక్కడ ఉండలేకపోయాను. ఉంటే వెనక్కు తిరిగి ఏ నిమిషంలోనైనా లక్ష్మి ఇంటికి పరుగెత్తాలనే ఆకాంక్షకి నేను లోబడిపోతానేమోనని భయం వేసింది. అప్పటికప్పుడు ఏరోడ్రమిక్ వచ్చి హైదరాబాద్ వచ్చేశాను. ఇప్పుడు మనిద్దరి మధ్య కొన్ని వందల మైళ్ళ దూరం ఉంది. నన్నెలాంటి బలహీనతలు పిచ్చివాడిని చేసి నీ దగ్గరికి వెళ్ళమని పురిగొలిపినా నేను వెళ్ళలేను, నిన్ను చేరుకోలేను. నేను కోరుకున్నది కూడా అదే.
క్రమేపీ చల్లబడ్డాను. నా భావాలు నేను గ్రహించుకోవటానికి చేసిన ప్రయత్నంలో విజయం పొందాను. నిన్ను నీ జీవితానికి వదిలేయటానికి నిశ్చయించుకున్నాను. నువ్వెలా పరిచయం అయ్యావో తెలపమని ప్రసాద్ కి ఉత్తరం వ్రాశాను. అతను వివరంగా ప్రకాశం సంగతంతా తెలియజేస్తూ నాకు ఉత్తరం రాశాడు. ఆ క్షణం నుంచి భగవంతుడి సాక్షిగా నువ్వు ప్రకాశంతో వెళ్ళిపోయావని మాకెవ్వరికీ తెలియదు. అప్పుడప్పుడే శివరాం, డాక్టర్ గారు వాళ్ళందరూ ప్రకాశం బెంగళూరు కలరాతో మరణించాడని చెప్పుకుంటుంటే విన్నట్టు గుర్తు. అంతవరకే నాకు తెలుసు. అదీ జరిగిన సంగతి. మనిద్దరిలో నీ పొరపాటో నా పొరపాటో ఒక అఘాతం సృష్టించుకోవటం జరిగింది. అది ఏర్పడిందన్న బాధ నాకు లేదు. నేను ఈ చివరి నుంచి చేయి చాచి అందుకోగలను కానీ నువ్వు వాటిని అందుకోవటానికి ఇష్టపడవు. ఆ సంగతి నాకు తెలుసు. ఓ విధంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ప్రసాద్ లాంటి వాళ్ళతో నీకు ఆ పరిస్థితిలో పరిచయం కలగటం కేవలం అదృష్టం తప్ప ఇంకేం కాదు. జయంతి, ఇప్పుడు నాలో బాధ కానీ, కోరిక కానీ, దిగులు కానీ అలాంటివేమీ లేవు. నేనెప్పటికీ నీవాడినే. నీ ఇష్టం. నీ స్నేహితుడిగా తీసుకో, తండ్రిగా చూసుకో, లేక సోదరుడిగా భావించుకో. ఎలా అయినా సరే నీకు నచ్చిన విధంలో నీ ఆప్తుడిగా జీవితాంతం మిగలడానికి సిద్ధంగా ఉన్నాను. నా నుంచి నీకు ఇవ్వటం తప్ప నీ నుంచి నేను కోరను. నా ఇంటి తలుపులు నీకెప్పుడు తెరిచే ఉంటాయి. నీకు పుట్టిన పిల్లలు నా ఆస్తికి వారసులవుతారు. నీ పిల్లల్ని దగ్గరికి తీసుకుని వాళ్ళల్లో నిన్ను చూసి వాళ్ళ ప్రేమానురాగాలతో నిన్ను పొందగలుగుతాను. దీనివల్ల నీకేం నష్టం లేదు. నీతో రాజీ పడటం కంటే నాకింకో మార్గం లేదు. కారణం ఏమిటని నువ్వడిగితే నా మనసులో నువ్వు ఏర్పరిచిన ఈ శూన్యాన్ని పూడ్చుకోవాలంటే నా జీవితం చాలదు. నాకంత శక్తి లేదు. అందుకే నేనే రాజీ పడుతున్నాను. నీకు నేనవసరం లేదు. కానీ నువ్వు నాకు కావాలి. దానివల్ల నీకే నష్టం కలగకుండా నా జీవితాన్ని.